నటి gauthami గారి గురించి సెపరేట్గా చెప్పాల్సిన పని లేదు. తెలుగు అమ్మాయి అయినా తమిళ సినిమాలతో అక్కడ స్టార్ స్టేటస్ను దక్కించుకున్నారు. తమిళ సినిమాలు చేస్తూనే అప్పుడప్పుడు తన మాతృభాష తెలుగులో నటించి ఇక్కడ ప్రేక్షకులను కూడా అలరించారు. చికుపుకు చికుపుకు రైలే, అదిరెను దీని స్టైలే అనే పాటలు తన డ్యాన్సుతో పిల్లల నుంచి యువతి యువకుల వరకు అందరినీ అలరించి సంచలనం సృష్టించిన నటి gauthami గారు. సినీ జీవితంలో కుటుంబ చిత్రాలకే తాను ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చానంటారు ఆమె. నటిగా ఎన్నో అవార్డులతో పాటు రెండవ ఇన్నింగ్స్లో కాస్ట్యూమ్స్ డిజైనర్గా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. రెండున్నర దశాబ్దాలుగా నూట యాభైకి పైగా సినిమాల్లో నటించిన gauthami గారు గతంలో ఇలా మాట్లాడుతూ, నేను శ్రీకాకుళంలో పుట్టాను. మా నాన్నగారు డాక్టర్ శేషగిరిరావు, అమ్మ డాక్టర్ వసుంధరాదేవి. హైస్కూల్లో ఉన్నప్పుడే ఎక్కువగా నాటికల్లో నటించేదాన్ని. సొంతంగా నాటికలు రాయడం, కథలు రాయడం వంటి ప్రక్రియలపై చిన్నప్పటి నుంచి నాకు ఆసక్తి. అదేవిధంగా ఫైన్ ఆర్ట్స్లో పాల్గొనేలా అమ్మా నాన్న నన్ను బాగా ప్రోత్సహించేవారు. విశాఖపట్నం గీతం ఇంజనీరింగ్ కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడే సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. సినిమాల్లో నటించాలని నేను ఏనాడు కోరుకోలేదు, అనుకోలేదు. ఇంజనీరింగ్ కంప్లీట్ చేయాలి, పై చదువులకు విదేశాలకు వెళ్లాలనే పట్టుదల బాగా ఉండేది. కానీ అనుకోకుండా మా కజిన్ విజయ్ చంద్ర గారు దయామయుడు చిత్ర నిర్మాణం చేస్తూ అందులో నటించమని అడిగారు. మా అమ్మా నాన్న కాదనలేకపోయారు. ఏదో చిన్న రోల్ కదా, చదువుకు ఎలాంటి ఆటంకం ఉండదని ఉద్దేశంతో అంగీకరించారు. ఆ సినిమా షూటింగ్ పూర్తి కాగానే మళ్ళీ చదువుకోవచ్చులే అనుకుని నేను కూడా అంగీకరించాను. దయామయుడు చిత్రం ద్వారా ఏదో తెర మీద కనిపించాను తప్ప అది నాకు సంతృప్తిని ఇవ్వలేదు. కానీ పూర్తి స్థాయిలో సినిమాలోనే ఉండిపోవాలి అనుకుని ఆ చిత్రంలో నటించలేదు. కానీ విజయ్ చందర్ గారు ఇచ్చిన ఆ అవకాశమై నా సినీ జీవితానికి ప్రేరణ అని చెప్పగలను. విజయ్ చందర్ గారితో పాటు నా సినీ కెరీర్లో ఎందరో ప్రముఖ దర్శకులు, నటుల దగ్గర చిత్ర పరిశ్రమలో ఏం చేయాలి, ఏం చేయకూడదు వంటి ఎన్నో విషయాలను తెలుసుకున్నాను. ముఖ్యంగా నా అనుభవం నాకు సినీ పాఠం నేర్పింది. తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్ల కూడా నేను ఈ రంగంలో నిలదొక్కుకోగలిగాను. హీరోయిన్గా తమిళ చిత్రం ద్వారా వెండితెరకు పరిచయం అయ్యాను. నేను నటించిన నా మొదటి చిత్రం గురు శిష్యన్. ఇందులో రజనీకాంత్, ప్రభు గారు నటించారు. ఎస్పి ముత్తురామన్ గారి దర్శకత్వంలో నిర్మించిన ఈ చిత్రంలో నాతో పాటు సీత, మనోరమ తదితరులు నటించారు. ఈ చిత్రంలో నటించడం ఎంతో అదృష్టంగా నేను భావిస్తాను. ప్రముఖ హీరో రజనీకాంత్ గారి చిత్రంలో ఆయన సరసన నటించడం నేను ఎన్నడూ ఊహించిన విషయం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఈ చిత్రం సూపర్ హిట్ కావడంతో నా కెరియర్ ఒక్కసారిగా మలుపు తిరిగింది. ఇక అక్కడి నుంచి వెనుతిరిగి చూసుకోలేదు. గురు శిష్యన్ చిత్రం తరువాత ఇక పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు రజనీకాంత్, కమల్ హాసన్, విజయకాంత్, ప్రభు గణేశన్, కార్తీక్, అర్జున్, అరవింద స్వామి, మురళి, రామ్కి, రెహమాన్, శరత్ కుమార్ లాంటి ప్రముఖ హీరోల సరసున హీరోయిన్గా అనేక చిత్రాలు నటించాను. ఇలా నటించడం నా పూర్వజన్మ సుకృతం. ఆ సమయంలో భానుప్రియ, ఖుష్బు వంటి హీరోయిన్లతో పోటా పోటీగా నటించడం అలా నేను నటించిన చిత్రాలన్నీ విజయవంతం కావడంతో నాలో నటించాలన్న కోరిక బలంగా నాటుకుంది. అపూర్వ సహోదరగల్, రాజా చిన్న రోజా, దేవరమగన్, పనక్కరన్, పూరువిట్టు ఊరువంతా ఇలా ఈ చిత్రాలన్నీ విజయవంతంగా ప్రదర్శితమయ్యాయి. సిబి మలయాల్ దర్శకత్వంలో మలయాళంలో నిర్మితమైన అబ్దుల్లా చిత్రం నాకు ఎంతో మంచి పేరును తెచ్చిపెట్టింది. పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన ఈ చిత్రం బ్రహ్మాండమైన విజయం సాధించింది. అదేవిధంగా మరో తమిళ చిత్రం ధ్రువం నాకు మంచి పేరు తెచ్చిపెట్టింది. విక్రమ్ నటించిన మొదటి చిత్రం ఇది. తెలుగులో హీరోనుగా నేను నటించిన తొలి చిత్రం గాంధీనగర్ రెండవ వీధి. రాజేంద్ర ప్రసాద్ హీరో. పిఎన్ రామచంద్రరావు గారు దర్శకత్వంలో నిర్మితమైన ఈ చిత్రంలో రంగనాథ్ గారి కుమార్తెగా నటించాను. చంద్రమోహన్, వీరభద్రరావు, జయసుధ తదితరులు నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైన ఈ చిత్రం శత దినోత్సవం చేసుకోవడం, నా పాత్రకు మంచి పేరు రావడం, తెలుగు ప్రేక్షకుల హృదయాలలో చోటు సంపాదించుకోవడం నా అదృష్టం. గాంధీనగర్ రెండవ వీధి చిత్రం తర్వాత నాకు తెలుగులో వరుసగా ఆఫర్లు వచ్చాయి. తెలుగులో నా రెండవ చిత్రం శ్రీనివాస కళ్యాణం. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ హిట్. కోడి రామకృష్ణ గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రంలో hero Venkatesh, Bhanupriya, Y Vijaya, Mohan Babu, Gollapudi Maruthi Rao, Prasad Babu తదితరులు నటించారు. ఈ చిత్రం తర్వాత ఎంతో మంది దర్శకులు నా కాల్ షీట్స్ అడిగారు. కానీ అందరికీ ఎలా ఇవ్వగలను? దాంతో చాలా ఆఫర్లు మిస్ చేసుకున్నాను. ఇక నేను హిందీలో నటించిన చిత్రాలన్నీ హిట్ అయ్యాయి. ప్యార్ హువా, చోరీ చోరీ, జనతా కే అదాలత, హైవాన్, ఆద్మీ, అప్పు రాజా, త్రిమూర్తి, తీస్రా కౌన్, నకాబ్ వంటి ఎన్నో చిత్రాలు నటించాను. కొందరు హిందీ దర్శకులకు సైతం నేను కాల్ షీట్స్ ఇవ్వలేకపోయాను. అది కొంత బాధ అనిపించింది. ఆచితూచి ఎంతవరకు చేయగలను అంతవరకే కాల్ షీట్స్ ఇచ్చాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత కాస్ట్యూమ్స్ డిజైనర్గా చిత్ర పరిశ్రమలోకి రీఎంట్రీ ఇచ్చిన తర్వాత కమల్ హాసన్ గారి దశావతారం చిత్రానికి గాను బెస్ట్ కాస్ట్యూమ్స్ డిజైనర్గా అవార్డు అందుకున్నాను అంటూ ఇలా ఎన్నో విషయాలను gauthami గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జూలై రెండవ తేదీన జన్మించిన gauthami గారు తెలుగులో శ్రీనివాస కళ్యాణం, బజార్ రౌడీ, భార్యాభర్తలు, తోడల్లుడు, ఆగస్టు పదిహేను రాత్రి వంటి సినిమాల్లో నటించారు. అలానే బామ్మ మాట బంగారు బాట, చైతన్య, సంకల్పం, అన్నా వంటి చిత్రాలు కూడా gauthami గారికి ఎంతో మంచి పేరును తీసుకువచ్చాయి. అర్జున్ గారు హీరోగా శంకర్ నిర్మించిన జెంటిల్మెన్లో ప్రభుదేవతో కలిసి చిగుపుకు చికుపుకు రైలే పాటలో నటించిన gauthami గారు ఆనాడు కుర్రకారు గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. నటిగా పుష్కర కాలం పాటు ప్రేక్షకులను మెప్పించిన ఆమె పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సందీప్ భాటియాను వివాహం చేసుకున్నారు. వారికి సుబ్బలక్ష్మి అనే పాప పుట్టింది. ఇక ఆ తరువాత gauthami తన భర్తతో విడాకులు తీసుకున్నారు. ఇక బాధాకరమైన విషయం ఏంటి అంటే కూతురుకు ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు gauthami గారు క్యాన్సర్ బారిన పడ్డారు. అయితే తల్లిదండ్రులు, బంధువులు ఇచ్చిన మోరల్ సపోర్టుతో gauthami గారు క్యాన్సర్ను విజయవంతంగా జయించారు. వివాహ బంధం విఫలమైన, ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురైనా gauthami గారు చలించలేదు. మనోధైర్యంతో చిత్రసీమలో నిలిచి తన సత్తాను చాటుకున్నారు. సినిమాలలో అవకాశాలు వచ్చినప్పుడు నటిస్తూ, లేనప్పుడు టీవీ షోస్ చేస్తూ నెగ్గుకొచ్చారు. ఇక క్యాన్సర్ను జయించిన అనంతరం తాను మోటివేటర్గా మారి క్యాన్సర్ రోగుల్లో ధైర్యాన్ని నింపే పనిని gauthami గారు చేపట్టారు. ఈ క్రమంలో లైఫ్ అగైన్ ఫౌండేషన్ నిర్వహణ బాధ్యతలను చేపట్టారు gauthami గారు. gauthami గారి అక్క కూతురు కూడా టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ప్రముఖ నటి. ఆమె మరెవరూ కాదు, సౌమ్య బొల్లాప్రగడ. ఆమె గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, బుల్లితెరపై నన్ను చూసిన దర్శకుడు విఎస్ ఆదిత్య గారు ముగ్గురు అనే చిత్రానికి నన్ను ఎంపిక చేశారు. అమ్మా నాన్నలు సరే అన్నారు. బంధుమిత్రులు అరే ఇంట్లో ఎలా ఒప్పుకున్నారు అని ప్రశ్నించారు. దీనికి కారణం ఉంది. ప్రముఖ నటి gauthami గారు మా అమ్మకు స్వయానా చెల్లి. చిత్రీకరణలకు పిన్నితో పాటు అమ్మ వెళ్ళేది. సినీ రంగంతో ఉన్న ఈ అనుబంధంతోనే ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. అంగ్రేజీ అనే ఒక ఉర్దూ సినిమాలో హీరోయిన్గా తెరంగేట్రం చేశారు. ఇక ఆ తర్వాత ఆ రోజే అనే సినిమాలో కూడా అవకాశం వచ్చింది. ఇక ఈ సినిమాతో ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న సౌమ్య గారు ఆ తర్వాత హీరోయిన్ గా నిన్న నేడు రేపు, కాల్ సెంటర్, యంగ్ ఇండియా, ముగ్గురు, రామదండు, చందమామ కథలు వంటి సినిమాలు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాను హీరోయిన్ గాను నటించారు. ఇక ఆమె ప్రస్తుతం యాంకర్ గా, యాక్టర్ గా, స్క్రిప్ట్ రైటర్ గా కూడా రాణిస్తున్నారు. ఇదిలా ఉండగా ఇటీవలే మళ్ళీ సినిమాల్లో కనిపిస్తున్నారు నటి gauthami గారు. శాకుంతలం, అన్ని మంచి శకునములే చిత్రాలు నటించారు ఆమె. అలాగే స్కంద సినిమాలో కూడా ఆమె నటించారు. ఇక ప్రస్తుతం ఆమెకు అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. దీంతో ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో ఆమె కొన్ని ఆస్తులను అమ్మాలనుకుని అలగప్పన్ అనే ఏజెంటుకు అప్పగించారు. ఆమె ఆస్తిపై కన్నేసిన అలగప్పన్ ఫోర్జరీ సంతకాలు, నకిలీ పత్రాలను సృష్టించారు. దీంతో gauthami పోలీసులను ఆశ్రయించారు. శ్రీ పెరంబుదూర్లో ఉన్న ఇరవై ఐదు కోట్ల విలువైన ఆస్తిని స్థిరాస్తి వ్యాపారి అలగప్పన్ కబ్జా చేశాడని, ఇదేంటని ప్రశ్నిస్తే రాజకీయ అండ చూపించి తనను తన కుమార్తెను చంపేస్తామంటూ బెదిరిస్తున్నాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. తన ఆస్తిని తనకు తిరిగి ఇప్పించాలని కోరారు ఆమె. ఆమె నుండి ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. ఏది ఏమైనా అలనాటి మేటినటి gauthami గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ మరెన్నో సినిమాల్లో నటించి అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి gauthami గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.